ఈశాన్యంలోనే దేవుని గది ఉండాలి, బాత్రూముల దగ్గర దేవుని మందిరం ఉండకూడదు. ఇలాంటి నియమాల్ని మనం ఘనంగా పరిగణలోకి తీసుకుంటూ ఉంటాం. కానీ మనకున్న రోజువారీ పనుల్లో పడి దేవుడి గదిని పరిశుభ్రంగా ఉంచడం మాత్రం మర్చిపోతూ ఉంటాం. అయితే మనం నిత్యం ఆరాధించే దేవుని మందిరాన్ని శుభ్రంగా ఉంచే విషయంలో కూడా మనం కొన్ని మనం కొన్ని నియమాలు పాటించాలంటున్నారు పెద్దలు. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. దేవుడి గదిని కనీసం వారానికి ఒక్కసారైనా పూర్తిగా శుభ్రం చేయాలి. ఇలా చేయకపోవడం వల్ల దేవుని మందిరంలో మనం నిత్యం పూజ చేయడానికి వినియోగించే పదార్థాలు కుళ్ళిపోయి మూల మూలల్లో ఉండిపోయి క్రిమి కీటకాలను వృద్ధి చేస్తాయి. బొద్దింకలు, బల్లులు, ఎలకలు చేరడం వల్ల దేవుని విగ్రహాలు, పటాలు పూర్తిగా పాడైపోతాయి. మీకు ప్రతి వారం వీలు కుదరకపోతే కనీసం నెలకోసారైనా పూజా గదిని శుభ్రం చేసే పని పెట్టుకోండి. అంతేకాదు, ఆధ్యాత్మిక దృష్టితో చూసినా దేవుని గది అశుభ్రంగా ఉండడం శుభం కాదంటారు పెద్దలు. దేవుడి మందిరం మన మనసుల కన్నా శుభ్రంగా ఉంటేనే మన పూజలకు తగిన ఫలితం కూడా ఉంటుంది. దేవుని గది అంతా అపరిశుభ్రంగా ఉంచుకుని దేవుడికి పూజలు మాత్రం ఘనంగా చేస్తుంటే ఏం లాభం చెప్పండి. ముఖ్యంగా పండుగల సందర్భంలో దేవుడి గదిని శుభ్రం చేయడంలో భాగంగా దేవుడి విగ్రహాలను, సింహాసనాన్ని, ఇంకా మందిరంలో వాడే ఇతర లోహపు వస్తువులను పూర్తిగా కడిగి దేవుడి మండపాన్ని శుచిగా ఉంచాలి. పీతాంబరి పౌడర్ వంటివి మార్కెట్లో, కిరాణా దుకాణాల్లో మనకు లభిస్తాయి. లేదంటే ఇంట్లో చింతపండు ఉంటుంది, ఆ చింతపండుతో కూడా దేవుడి విగ్రహాలను శుభ్రంగా తోముకోవచ్చు. వారం వారం దేవుడి మందిరంలోని మాలిన్యాన్ని పూర్తిగా తొలగించడంతో పాటు కనీసం ఏడాదికి ఒక్కసారైనా దేవుడి మందిరాన్ని ఆశాంతం ఖాళీ చేసుకుని సున్నం లేదా రంగులతో అలంకరించాలి. దీనివల్ల మందిరంలో రోగకారక క్రిములు కూడా చేరకుండా ఉంటాయి. ఎందుకంటే దేవుడికి నివేదించే చాలా పదార్థాలను, పూజా ద్రవ్యాలను మనం దేవుడి మందిరంలోనే ఉంచుతాం కదా. దేవుడి మందిరాన్ని శుభ్రం చేసే ముందు లేదా వాటిని పూర్తిగా తోమే ముందు మీరు కూడా శుభ్రంగా స్నానం చేసి దేవుడి పూజకి ఏ విధంగా సిద్ధపడతారో అదే విధంగా దేవుని మందిరాన్ని శుభ్రం చేసే విషయంలో కూడా సిద్ధపడి ఈ పని చేయాలి. ఇక దేవుని మందిరంలో ఉండే సామాగ్రి ఎలాంటివి ఉండాలనే విషయంలో కూడా కొన్ని నిబంధనలు పెట్టారు పెద్దలు. దేవుని మందిరంలో స్టీల్ విగ్రహాలు, పళ్ళాలు, హారతి, దీపపు కుందలు ఉండకూడదనేది ఒక నిబంధన. ఇలా ఉండడం మంచిది కాదు. రాగి విగ్రహాలు చాలా శ్రేష్టం. లేదంటే ఇత్తడి విగ్రహాలు, పళ్ళాలు, కుందెలు కూడా మనం వాడుకోవచ్చు. మీకు స్తోమత ఉంటే వెండి వస్తువులు వినియోగిస్తే మరీ మంచిది. ఇలాంటి చిన్న చిన్న నిబంధనలు మనం దేవుని మందిరం విషయంలో పాటిస్తే మన మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, దేవుని మందిరం చూడడానికి అందంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మనం చేసిన పూజలకి ఫలితం కూడా దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్పై క్లిక్ చేసి మీ ఇష్టాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం. మరో వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. మీ సూర్యం దేవళ్ళ.